గుంటూరు ప్రజలందరికీ నమస్కారం మన పాత శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని కూల్ చేసి నైన్త్ ఆగస్ట్ ఎల్లుండి నుంచి మన కొత్త శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది దాని రిలేటెడ్గా కొన్ని డైవర్షన్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది సో ఆల్మోస్ట్ సిక్స్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది అది ఇప్పుడు ప్రజలకి మనము ఆ పోలీస్ తరఫు నుంచి చెప్తున్నాము సో ఫస్ట్ డైవర్షన్ పాయింట్ మనకి హెవీ వెహికల్స్ మనకి అమరావతి రోడ్డు నుంచి ఎన్టీపీ సెంటర్ వెళ్తున్న హెవీ వెహికల్స్ అన్నింటినీ కూడా మనం ఇన్నర్ రింగ్ రోడ్ చిల్లీస్ పాయింట్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ ద్వారా పంపిస్తాము ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ రెండోది ఏంటంటే మనకి కారు ఆటోస్ టూ వీలర్స్ అన్ని కూడా మన లార్జ్ సెంటర్ నుంచి టూవర్డ్స్ ఎన్టీబి సెంటర్ వెళ్తున్నవి అన్నీ కూడా ఇప్పుడు అరుందల్పేట పొట్టి శ్రీరాములు నగర్ దొంగ రోడ్డు మూడు వందల రోడ్డు ద్వారా పంపిస్తాము లేకపోతే కట్ నుంచి ఫ్లై ఫ్లైఓవర్ ద్వారా కూడా మనం పంపిస్తాం ఇది సెకండ్ ఇంపార్టెంట్ డైవర్షన్ మూడవది డైవర్షన్ ఏంటంటే ఈ హెవీ వెహికల్స్ అంటే ఈ స్కూల్ కాలేజ్ బస్సెస్ అన్నీ కూడా ఎంటీబీ సెంటర్ నుంచి లార్జ్ సెంటర్ వెళ్తున్నదన్నీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా మన కంగరకొండ ఫ్లైఓవర్ రమేష్ హాస్పిటల్ ద్వారా కంగరకొండ ఫ్లైఓవర్ ద్వారా వెళ్ళాలి సో మనకి నాలువది ఇంపార్టెంట్ డైవర్షన్స్ ఈ గోపాల్పేట కృష్ణానగర్ చంద్రమహిల్ నగర్ బృందావన్ గార్డెన్స్ తర్వాత లక్ష్మీపురం ఇదన్నీ మార్కెట్ ఏరియా ద్వారా వస్తున్న డైరెక్షన్ అన్నీ కూడా ఇప్పుడు పటాగురం పోలీస్ స్టేషన్ రోడ్ ద్వారా కానీ లేకపోతే బ్రాడీపాటు ఎయిటీన్త్ లైన్ ద్వారా కానీ కంగరకుండ అండర్పాస్ని యూజ్ చేస్తూ కలెక్టర్ ఆఫీస్ రోడ్డు రమేష్ హాస్పిటల్ ద్వారా వెళ్ళవచ్చు తర్వాత మనకి ఐదవ ఇంపార్టెంట్ డైవర్షన్ ఏంటంటే పటాగురం నుంచి మన జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్న అన్నీ కూడా మనకి కంగరకుంట ఫ్లైఓవర్ ఎంటీపీ సెంటర్ ఉమెన్స్ కాలేజ్ పల్లవి థియేటర్ రోడ్ ద్వారా మనం వెళ్ళొచ్చు తర్వాత సిక్స్త్ ఇంపార్టెంట్ డైవర్షన్స్ అంటే హెవీ వెహికల్స్ లార్జ్ సెంటర్ నుంచి ఎంటీబీ సెంటర్ వెళ్తున్న హవీ వెహికల్స్ అన్ని కూడా మనకి చిల్లీస్ ద్వారా ఇన్నర్ రింగ్ రోడ్ ద్వారా బస్ స్టాండ్ వచ్చి ఆటో నగర్ ద్వారా బస్ స్టాండ్కి మనం రావచ్చు లేకపోతే కంగర్కొండ ఫ్లైఓవర్ రోడ్ని మనం వాడుకోవచ్చు సో ఈ ఆ సిక్స్ ఇంపార్టెంట్ డైరెక్షన్స్ అందరూ కూడా ప్రజలకి చేరుకోవాలని ఉద్దేశంతో పాటు ఈరోజు మనం ఈ వీడియో రిలీజ్ చేయడం జరిగింది సో ప్రజలందరూ కూడా మన ట్రాఫిక్ పోలీస్కి గుంటూరు పోలీస్కి సపోర్ట్ ఇస్తూ ఈ సంకరకొండ ఫ్లైఓవర్ బ్రీచ్ని కన్స్ట్రక్షన్ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి